నమస్తే అండి అందరికీ. ఆదిశంకర వశీకరణం, ఆదిశంకర వశీకరణం భార్యాభర్తలకు, ప్రేమికులకు, అత్తాకోడళ్ళ సమస్యకు ఈ వశీకరణం అనేది పూజ ద్వారా ఎలాంటి వారినైనా మీ చెప్పు చేతుల్లో తెస్తానండి. ఎలాంటి వారినైనా మీ చెప్పు చేతుల్లో తెస్తాను. అదేవిధంగా మీకు గిట్టని వారు, మీతో తగాదాలు పెట్టి విడిపోయిన వాళ్లకు మరణ వశీకరణం కూడా, అదేవిధంగా మరణ వశీకరణం కూడా చేస్తానండి. ఇది వశీకరణం అనేది, ఈ వశీకరణం ద్వారా ఎలాంటి వారినైనా వశపరుచుకోవచ్చు. ఈ వశీకరణం ద్వారా ఎలాంటి వారినైనా వశపరుచుకోవచ్చు. చూడండి, ఈ వశీకరణం అనేది మాయ మంత్రాలతోటి, తంత్రాలతోటి ఆదిశంకర వశీకరణం, ఆదిశంకర వశీకరణం ఈ పూజ ద్వారా ఏ వ్యక్తిని అయినా ఆకర్షించుకోవచ్చు. ఏ వ్యక్తిని అయినా ఆకర్షించుకోవచ్చు. ఇది మంచికి మాత్రమే ఉపయోగించాలండి. అదేవిధంగా మీరు పొలాల సమస్యలు కానివ్వండి, ల్యాండ్ సమస్యలన్నా ఈ పూజ ద్వారా ఎలాంటి వారినైనా వశపరుచుకోవచ్చు. ఎలాంటి వారినైనా వశపరుచుకోవచ్చు. ఇది ఈ వశీకరణం అనేది మరణ వశీకరణం. మరణ వశీకరణం ఎలాంటి వారినైనా మాయమంత్రాలతోటి మరణం కూడా చేయొచ్చు. మరణ వశీకరణం అంటే మాయం కూడా చేయొచ్చండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఈ వశీకరణం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ వశీకరణం ద్వారా మీరు కోరుకున్న వ్యక్తి మీ వశపరుచుకోవచ్చు. మా ఛానల్ని మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.